అనగనగా ఒక ఊరు. వెయ్యి గడపలు, నాలుగు వేల జనాభా, పోస్టాఫీస్, ఉన్నత పాఠశాల, పంచాయతీ భవనం, రచ్చబండ, కమ్యూనిటీ హాల్, బస్ స్టాప్. తొంభై శాతం జనాభా వ్యవసాయంపై ఆధారితం, యాభై శాతం ఇళ్లలో పాడి. సగటు భారతీయ పల్లెకు ప్రతీక. ప్రతి ఊరికి ఉన్న సమస్యలే ఈ ఊరికి ఉన్నాయి. కానీ కాస్తలో కాస్త మేలంటే ఆ సమస్యలను త్వరగా పరిష్కరించే సర్పంచ్ ఉండడం. సర్పంచ్ శంకరం గారి భవంతి చిన్న సైజ్ ప్యాలెస్లా ఉంటుంది. తాతల కాలం నుండి రాజకీయాల్లో ఉన్న కుటుంబం అవ్వడం వలన భారీగా ఆస్తులు కలిగి ఉన్నారు. శంకరం గారికి ఊరిలో మంచి పేరే ఉంది. ఆ మంచి పేరుతోనే గత మూడు పర్యాయాలుగా ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నికవుతున్నారు. ఈసారి ఎన్నికల్లో తన కొడుకును సర్పంచ్గా చేసి తాను రాష్ట్ర రాజకీయాల్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాడు. శంకరం కొడుకు వల్లభ గత ఏడాది ఎంబీఏ పూర్తి చేసి కుటుంబ వ్యాపారాలు చూసుకుంటున్నాడు. రాజకీయ వారసుడిగా వల్లభని అనుకున్నాక శంకరంతో పాటు ఊరి విషయాలు చూసుకుంటున్నాడు. ప్రతిరోజు ఉదయం పది నుండి పన్నెండు గంటల మధ్య ఊరి ప్రజలు తమ సమస్యలు విన్నవించుకోవడానికి అందుబాటులో ఉంటాడు శంకరం. గత వారం రోజులుగా వల్లభ కూడా శంకరంతో పాటు ఊరిలో వాళ్ళ సమస్యలు వింటున్నాడు. వాళ్ళ సమస్యలు తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్యలకు పరిష్కారం చూపుతారు. సమస్య తీరాక వాళ్ళు మళ్ళీ వచ్చి ధన్యవాదాలు తెలిపి వెళ్తారు. ప్రతిరోజు లాగానే ఆ రోజు కూడా శంకరం, వల్లభ కూర్చొని ఉన్నారు. ఒక్కొక్కరుగా తమ సమస్య చెప్పుకోవడానికి వస్తున్నారు. మొదటి వ్యక్తి, నాలుగవ వార్డు రెండవ వీధిలో డ్రైనేజీ పొంగి మురుగు వీధుల్లో నిలిచి ఉంటుందండి, కాస్త ఆ సంగతి చూడండి దొరా అని చెప్పాడు. సరే, నేను మాట్లాడి ఆ పని చేపిస్తా, సాయంకాలం కల్లా నీ పని అయిపోతుంది అని చెప్పాడు శంకరం. రెండవ వ్యక్తి, అయ్యా మంచినీటి సరఫరా సరిగ్గా ఉండడం లేదయ్యా, రోజు విడిచి రోజు కూడా రావడం లేదు, రోజు వచ్చేలా చూడండి, మొదటి వార్డులోని వ్యక్తి ఫిర్యాదు. సరే, పని అయిపోతుందిలే, నేను మాట్లాడతా అని పంపించాడు. మూడవ వ్యక్తి, స్కూల్కు వెళ్ళే దారి మొత్తం గుంతలతో ఉందండి, స్కూల్ పిల్లలు ఆటోల్లో వెళతారు, పిల్లలు భయపడుతున్నారు, ఆ రోడ్లు కాస్త బాగు చేయించండి. నిన్ననే ఆ పనికి పురమాయించాను, ఇవాళ సాయంకాలం పనులు ప్రారంభమవుతాయి, ఒక వారం రోజుల్లో పని పూర్తవుతుంది, రోడ్డు రిపేర్ అయ్యాక ఆటో ఏంటి విమానం కూడా నడపొచ్చు అంటూ చెప్పి పంపించేశాడు. నాలుగవ వ్యక్తి, మా ఆయన పొలంకి నీళ్లు పెట్టడానికి వెళ్ళి ప్రభుత్వం నీళ్ల పైపు లైన్ కోసం తీసిన గుంతలో పడి చనిపోయాడండి, ప్రభుత్వం తరపున ఏమైనా సాయం ఇప్పించండి, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మీరు పైసలు ఇప్పిస్తే మీ పేరు చెప్పుకొని పిల్లలకింత చదువు చెప్పిస్తా అంటూ శంకరం కాళ్ళ మీద పడింది. లేలే అమ్మా, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా, నీకు డబ్బులు వచ్చేలా ఏర్పాట్లు చేస్తాలే అని భరోసా ఇచ్చాడు. తర్వాత కొంతమంది ఇదివరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకున్న వాళ్ళు వాళ్ళ సమస్యలు తీరాక ధన్యవాదాలు తెలిపేందుకు వచ్చారు. అందరూ వెళ్ళిపోయాక వల్లభ శంకరంతో చెబుతున్నాడు, చాలా గర్వంగా ఉంది నాన్న, తొంభై శాతం సమస్యలు తీర్చేస్తున్నారు మీరు, నేను అలా ఊరిలోకి వెళ్ళి వస్తా ఒకసారి అని చెప్పి వెళ్ళాడు. వాహనాల రణగుణ ధ్వనులకు దూరంగా స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఊరందరిది ఒక కుటుంబంలాగా వరసలు కలుపుతూ దారి వెంట పలకరింపులకు బదులిస్తూ ఊరంతా చుట్టి వచ్చాడు వల్లభ.
రాత్రి భోజనాలు ముగిశాక మీతో కాస్త మాట్లాడాలి నాన్న, అలా దాబా పైకి వెళ్ళి కూర్చుందామా అంటూ పైనకి వెళ్ళారు. ఏంటి చెప్పు అని కళ్ళతో ప్రశ్నించారు శంకరం. ఏం లేదు నాన్న, ఈరోజు మనకు ఫిర్యాదు వచ్చిన ప్రదేశాలకు వెళ్ళాను. నేను గమనించింది ఏంటంటే చాలా వరకు సమస్యలకు మనం శాశ్వత పరిష్కారం ఇవ్వచ్చు. డ్రైనేజీ సమస్య తీసుకుంటే అక్కడ ఎక్కువగా డ్రైనేజీ ఓవర్ఫ్లో ఫిర్యాదులు వస్తున్నాయి. మనం ఎక్కడ ఓవర్ఫ్లో అవుతుందో అక్కడ క్లీన్ చేపిస్తున్నాం. అలా కాకుండా డ్రైనేజీ పైప్ సైజ్ కొంచెం పెంచినా ఒక ఐదారేళ్ల పాటు ఎలాంటి సమస్యలు రావు. అలాగే స్కూల్ వద్ద మనం మట్టి రోడ్డు వేస్తున్నాం. అలా కాకుండా సిమెంట్ రోడ్డు వేస్తే చాలా కాలం పాటు మన్నుతుంది. ఇలా మనం చేస్తే వాళ్ళు మన దగ్గరికి రావడం అవసరమే ఉండదు, వాళ్ళకి సమయం ఆదా అవుతుంది అంటూ చెప్పడం ముగించి తండ్రి వైపు చూశాడు. శంకరం చిన్నగా నవ్వి, నేను గత పదిహేనేళ్ళుగా సర్పంచ్గా ఉన్నాను, నాకు ఈ విషయాలు తెలియవు అంటావా? మరి ఎందుకు ఆ పనులు చేయట్లేదు అన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడు తండ్రి వంక వల్లభ. అప్పుడు శంకరం చెప్పాడు, అలా సమస్యలు రాకపోతే నా దగ్గరికి ఎవరూ రారు. అంటే వాళ్ళకి మన సాయం లేకున్నా పనులు అవుతున్నాయి అని అర్థమవుతుంది. అది మన ఉనికికే ప్రమాదం. వాళ్ళు మన దగ్గర రావాలి, మనం వాళ్ళకి పనులు చేసి పెట్టాలి. ఆ విషయం వాళ్ళు నలుగురితో చెప్పాలి. అప్పుడే మనం వాళ్ళ కోసం పనిచేస్తున్నాము అనుకుంటారు. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు మన పేరు వాళ్ళ నోళ్లలో నానుతుంది. అంటే మనల్ని వాళ్ళు మర్చిపోరు అన్నమాట. ఎలక్షన్స్ టైంలో మొదటగా మన పేరే వాళ్ళ బుర్రలో మెదులుతుంది. అలా మూడు పర్యాయాలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. మంచి డైట్ పాటించండి, మీకు ఎలాంటి గుండె సమస్యలు రావు అనే చెప్ చెప్పే డాక్టర్ కంటే గుండెకి సమస్య వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్నే గొప్పోడు అంటారు సమాజం. నీకు ఏ సమస్య లేనప్పుడు ఏ దేవుడిని పట్టించుకోవు. అదే నీకు ఏదైనా సమస్య వస్తే ఏదైనా దేవుడికి మొక్కితే ఆ సమస్య తీరిపోతే ఆ దేవుడు చాలా మహిమగల దేవుడు అంటావు. నీకు సమస్యలే రాకుండా చేసేవాడి కంటే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను తీర్చిన వాడే గొప్పోడిని చేస్తారు ఈ మనుషులు. నేను చెప్పేది అర్థమైంది అనుకుంటా అంటూ కొడుకు వైపు చూశాడు శంకరం. మీరు మంచివారో చెడ్డవారో అర్థం కావడం లేదు అంటూ తండ్రి వైపు చూశాడు. దానికి శంకరం, నేను రాజకీయ నాయకుణ్ణి, నువ్వు కాబోయే రాజకీయ నాయకుడివి అంటూ కిందికి వెళ్ళిపోయాడు.